మా కెమెరామెన్ మటన్ టార్చర్ తట్టుకోలేక మస్తాన్ బాయ్ దగ్గరికి వెళ్ళి మటన్ తీసుకొచ్చి కుక్కర్లో సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి నేను అట్లా మ్యాష్ చేసి దాన్ని వెంటనే పిచ్చెక్కిస్తాను కొంచెం పచ్చిమిర్చి అయితే వేసేసాను. అలాగే తరిగిన తాజా టమాటా వేసేసి ఇంకా అల్లాడిచ్చేద్దామని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దాని తర్వాత మటన్ మస్తాన్ దగ్గర నుంచి తెచ్చిన మటన్ ముక్కలను అయితే వేసాను. పక్క రూమ్లో ఉన్న ఫ్రెండ్ దగ్గర దొబ్బేసి కొంచెం కరాపాకేసి పోలాండ్ స్ప్రింగ్ వాటర్ అయితే పోసి దాని తర్వాత కుక్కర్కి విజిల్ పెట్టేసి జొయ్యి అని సౌండ్ వచ్చేలోపు మా కెమెరామ్యాన్కి రైస్ అయితే పెట్టమని చెప్పాను. అంతలోపు మన మటన్ అయితే ఉడికేసింది. చూసారా గుమగుమలాడుతూ ఎంత మెత్తగా అయితే మటన్ అయితే ఉడికిందో. తర్వాత ఈ మటన్ కర్రీకి కొంచెం కాస్ట్లీ అయినా సరే బడ్జెట్ ఎక్కువైనా కానీ అలా కొత్తిమీరతో స్మూత్గా గార్నిష్ చేసేసాను. ఆ గార్నిష్ చేసిన తర్వాత మన Mutton Curry అయితే సూపర్గా అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనం ప్లేట్లో Mutton Curry వేసుకుని అలెక్కెచ్ టిపికల్ అంటే చాలా బాగుంది. తర్వాత వేడి వేడి అన్నం వేసుకుని అలా పొగలొస్తూ ఈరోజు Break ఇద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. అలా కలుపుకుని Mutton Curry నోట్లో పెట్టుకుంటే వావ్ సూపర్ కిక్కే కిక్ Break ఇచ్చాం.